ఓం ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశపుష్పబాన చాపాం అనిమాదిరావృతూకై అహమివ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలన్న స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు మనకి సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి సమయంలో అక్టోబర్ ఎనిమిది మార్నింగ్ ఈ సమయంలో మనకి చంద్రగ్రహణం ఉంది దాని తర్వాత పదిహేను రోజులకి సూర్యగ్రహణం కూడా వస్తుంది ఫస్ట్ మన చంద్రగ్రహణం గురించి అలాగే ఏ రాసుల వారికి అద్భుతంగా ఉండబోతుంది ఎవరు కంచిత్ జాగ్రత్తగా ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి మరియు అదేవిధంగా ఎటువంటి దానములు ఇవ్వాలి ఏ మంత్రం గనక ఏ లగ్నం వారు లేదా ఏ రాశి వారు చేసుకుంటే ఈ గ్రహణం వచ్చే వరకు చేసుకుని గ్రహణం రోజు చేసుకుంటే అది పునచ్చరణ అవుతుంది అంటే ఇన్ని రోజులు ఏదైతే మంత్రం చేశారో దాని తర్వాత ఆ ఒకరోజు చేసింది ఇన్ని రోజులు చేసిన ఫలితం వస్తుంది పునచ్చరణ అంటారు అలా ఎవరెవరు ఏ మంత్రం పఠించాలి అమ్మవారి నామాల్లో ముఖ్యంగా నామాల్లో ఏ విషయాలు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తామ అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం మిథున లగ్నము మిథున రాశి మిథునం వారికి గ్రహణ సమయంలో ముఖ్యంగా ఏమిటంటే తొమ్మిదవ స్థానంలో గ్రహణం జరుగుతుంది కాబట్టి మిథునం వారికి దాని యొక్క ఎఫెక్ట్ అనేటువంటిది ఉంటుంది అయితే ఇక్కడ ఏ విషయంలో ఎఫెక్ట్ ఉంటుందని తెలుసుకోవాలి తండ్రి గారు ఉన్నట్లయితే తండ్రి గారి ఆరోగ్య విషయంలో మనం ఒక్కొక్కసారి చూసుకోకుండా ఒక చిన్న నెంబర్ తప్పు పెట్ తప్పు పెట్టడం వల్ల ఒకరికి పంపించాల్సిన అమౌంట్ ఇంకొరికి వెళ్ళిపోతుంది అకౌంట్లో అదొకటి ముఖ్యంగా చూసుకోవాలి లాంగ్ జర్నీ చేసేటప్పుడు ప్రధానంగా జాగ్రత్త పడాలి ఈ యొక్క మిథునం వారు ఓకే అదేవిధంగా మరొక విషయం ఏంటంటే వీటితో పాటు మీరు బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ తండ్రి ఆరోగ్యము లాంగ్ జర్నీ చేసేటప్పుడు ఇవి ప్రధానంగా తీసుకోవాలి మరి వీటికి ఏమిటండి దీన్ని ఇది తగ్గించుకోవాలి అంటే మీరు మెడిటేషన్లో దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏదైనా క్షేత్రాన్ని ఊహించుకుంటే అక్కడికి వచ్చినట్టుగా మెడిటేషన్ చేయండి మీరే వెళ్ళక్కర్లేదు అలా ఒకటి చేయండి మీరు ఎక్కువగా మీరు ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధిని అయి నమాన్ని మంత్రం చేసుకోండి ఇక్కడ నుంచే అప్పుడు ఈ గ్రహణ ప్రభావం పడదు అదేవిధంగా అష్టమీ చంద్ర విభ్రాజ అలిక స్థల శోభితాయి నమహ చేసుకోవచ్చు మీరు నిత్యము కూడా ఇక్కడి నుంచి రెగ్యులర్గా లలిత చదవడం కానీ వినడం కానీ చేస్తూ ఉన్నారు మీ లాంగ్ పనికి వచ్చేటువంటి రెమెడీ అది లలిత హాస్త్రం అలా చేస్తూ ఉన్నారంటే ఖచ్చితంగా బాగుంటుంది ఇంకా ప్రత్యేకంగా ఏంటంటే తొమ్మిదో స్థానంలో రాహు ఉన్నప్పుడు పితృదేవత ఆరాధన కనుక మీరు నిత్య తర్పణాలు వదిలేటువంటి అలవాటు ఉంటే ఇంకా బ్రహ్మాండంగా పనిచేస్తుంది లేదు ఆ రోజే పితృదేవతల్ని గ్రహణం రోజు తలుచుకున్నట్లయితే మరింత చక్కటి ఫలితాలు మీకు వచ్చి తీరుతాయి అందులో ఎటువంటి సందేహము లేదు కాకపోతే శని సోమవారాలు మనీ ట్రాన్సాక్షన్స్ విషయంలో ఈ గ్రహణ ప్రభావం ఉంటుంది కాబట్టి గ్రహణం అయినటువంటి నలభై ఒక రోజుల వరకు కూడా జాగ్రత్త వహించండి గ్రహణం అసలు ఏ సమయంలో ప్రారంభం అవుతుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రారంభము అంటే పట్టు స్నానము విడుపు స్నానము ఇలాగా వీటి యొక్క టైమింగ్స్ అవి చూసుకున్నట్లయితే ఏడు సెప్టెంబర్ ఆదివారం పడిందండి ఆ రోజు ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి దాని ఇది ప్రారంభమవుతుంది అలాగే అర్ధరాత్రి పదకొండు గంటల సమయంలో అదే ఏడో తేదీ సండే రోజు పదకొండు గంటల సమయంలో పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది ఈ గ్రహణ ప్రభావం ఇది ఇండియాలో ఉంది గ్రహణం అందులో ఎటువంటి సందేహం లేదు మరి పూర్తిగా ఎండింగ్ అనేటువంటిది రెండు రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలు అంటే ఎనిమిదో తేదీ తెల్లవారుతుంది అనగా రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది అంటే ఈ సమయంలో అసలు మీరు చేయవలసింది ఏమిటి గ్రహణం అనేటువంటిది ఒక వరంగా భావించండి గుర్తుపెట్టుకోండి గ్రహణం వరం అంతేగాని గ్రహణం అంటే భయపెట్టేదో భయపడేదో కాదు మన మహర్షులు ఆ సమయంలో శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఆ రోజు చేసే మంత్రము ఒక్కసారి చేసింది వెయ్యి సార్లు చేసిన ఫలితం వస్తుంది ఇప్పుడు ఉదాహరణకి ఓం గం గణాధిపత అని మహా అని అనుకున్నాం వెయ్యిసార్లు చేసి వెళ్తూ ఉంటుంది ఇందులో మీకు అసలు నక్షత్రము రాసి ఏమీ తెలియదండి కానీ ఆ రోజు నేను మంత్రం చేసుకుందాం అనుకుంటున్నాను అనుకునేటువంటి వారు వారి వారి ఇబ్బందులను బట్టి ఓ మంత్రం చేసుకోవచ్చు ఉదాహరణకి ప్రతిదీ ఆటంకాలు అవుతున్నాయి ఉదాహరణకి ఓం కామేశ్వర ముఖాలోకి కల్పిత శ్రీ గణేశ్వర ఏ నమ చేసుకోవచ్చు అలా కాదండి ధన సంబంధించిన ఇబ్బంది బాగా పడుతున్నాము అని అనుకుంటే గనక ఓం సంపత్కరి సమాడ సింధుర బ్రజ సేవిత నమహ చేసుకోండి లేదంటే అప్పులున్నాయి ఎక్కువగా అనుకునేటువంటి వారు ఓం అపర్ణాయే నమ మనసులో చేసుకోవచ్చు ఏమి ఇబ్బంది లేదు గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఆ మరికొంతమందికి చేసే ప్రయత్నాలు ఏ ప్రయత్నం చేసినా ఆగిపోతూ ఉంటాయి అలాంటప్పుడు లేదా భయం వేస్తూ ఉంటుంది ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయే నమ చేసుకోండి గృహయోగం కలగాలి ఎప్పుడు ఏ గృహం కొనుక్కున్నా మాకు అసలు కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు మొట్టమొదటిగా మీరు మీ యొక్క మొదటి అక్షరంలో మీ పేరులో ఉండే మొదటి అక్షరాన్ని తీసుకొని ఏ వర్గపరంగా సెట్ అవుతుందో తెలుసుకొని మనది మీకు వర్ణన చేసుకోవచ్చు మీరు గ్రహణ సమయంలో అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబరాన్ని చేసుకోండి గ్రహణ సమయంలో లేదు శత్రు బాధలు ఎక్కువగా ఉన్నాయి అని అనుకునేటువంటి వారు చండీ పారాయణం చేసుకోవచ్చు వినడం కానీ చదవడం కానీ చేయవచ్చు వివాహం అమ్మట్లేదు అనుకునేటువంటి వారు ఓం శివకామేశ్వరంకస్త శివా స్వాధీన వల్లభాయి నమ లేదా ఓం కామేశ్వ మాంగళ్య సూత్ర శోభిత కందర కామేశంగళ్య అయితేనేమో వివాహం అవుతుంది శివకామేశ్వర కస్థ చేసుకుంటేనేమో భార్య భర్తల గొడవలు దక్కుతాయి ఆకస్మికంగా కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి అన్నప్పుడు ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలిక స్థల శోభితాయే నమ చేసుకోండి అలా కాకుండా మీరు ఉద్యోగ సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయి అలాంటప్పుడు ఓం మాణిక్య మకుటాకారు జాను విరాజితాయే నమ వ్యాపార సంబంధించిన ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మర్ధజంగికయ నమ విదేశాలకు వెళ్ళాలి ఫస్ట్ మీ జాతకంలో యోగం ఉందో లేదో చూసుకొని టూ టైమ్స్ అంటే ఆ గ్రహణ సమయంలో హనుమాన్ చాలీసా చేయండి సంకల్పం చెప్పుకోండి ఖచ్చితంగా పని తీరుతుంది ఇక్కడ అమావాస్యలు కూడా వస్తుంటాయి ఒక్కోసారి అమావాస్యలకి ఎవరికైనా సరే అంటే ఈ గ్రహణంలో చేయడం వల్ల ఏమవుతుందంటే ఇది ఈ మంత్రాన్ని మొదటి నుంచి మొదలుపెట్టి అంటే ఇప్పటి నుంచే మొదలుపెట్టి గ్రహణ సమయం వరకు చేస్తే ఎన్ని వేలైతే అవుతుందో మీరు మరలా గ్రహణంలో చేసిన ఇంతకాలం చేసిన ఫలితం వస్తుంది అమావాస్యలు ఎవరికైనా బాగా ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు అమావాస్యలు వచ్చినప్పుడు పితృతర్పణాలు స్వయంపాకం ఇవ్వడం చేస్తుండాలి పౌర్ణమి వచ్చినప్పుడు అన్నదానాలు చేయడము లలితా సహస్రనామాల యొక్క శ్రవణం కానీ పఠనం కానీ చేసినట్లయితే మీకు అన్ని విధాలు బాగుంటుంది గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ ఒక్క విషయం ఏంటంటే గ్రహణము కొన్ని రాసుల వారికి మంచి కూడా చేస్తుంది ఎటువంటి సందేహం లేదు ఎవరికైతే ఇబ్బందిస్తుందో వారు నేను చెప్పిన మంత్రం చేసుకొని గ్రహణం తర్వాత రోజు చక్కగా మీరు రెండు పడగలు లాంటివి ఉంటాయి అవి బియ్యము మినుములు నువ్వులు దానము ఒక చిన్న రాగి కానీ లేకపోతే మన కిత్తడి గిన్నెలో ఒక కొంత నెయ్యి పెట్టి ఆ రోజు బియ్యము కొన్ని కూరగాయలు కూడా కలిపివచ్చు మీరు ఎవరికైతే పురోహితులుగా నెక్స్ట్ డే తర్వాత రోజిస్తారో అది మీకు ఉపశమనాన్ని ఇస్తుంది అయితే గ్రహణం తర్వాత నలభై రోజుల పాటు నేను చెప్పినటువంటి విషయాల్లో జాగ్రత్త వహించండి అన్ని విధాలా బాగుంటుంది అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది శ్రీమాప